Japan లో వివాహ బంధంపై తాజాగా వెలువడిన ఓ సర్వే ఫలితాలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. సంప్రదాయాలకు పెద్దపీట వేసే Japan లోనే వివాహ జీవితంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. జపనీస్ వివాహ సంబంధాల సంస్థ ప్రెసియా నిర్వహించిన ఈ సర్వేలో ఇరవై నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు గల రెండు వందల ఎనభై ఏడు మంది వివాహిత మహిళలు పాల్గొన్నారు. వారిని మీరు మీ భర్తను వివాహం చేసుకున్నందుకు చింతిస్తున్నారా అనే ఒక్క ప్రశ్న అడగగా డెబ్బై శాతం మంది అవును అని సమాధానమిచ్చారు. పెళ్లి చేసుకున్నందుకు జీవితంలో ఎప్పుడో ఒక సమయంలో అయినా బాధపడ్డామని వారు వెల్లడించారు. ఒకవేళ కాలం వెనక్కి తిరిగితే తమ ప్రస్తుత భర్తను మళ్లీ పెళ్లి చేసుకోబోమని యాభై నాలుగు శాతం మంది మహిళలు స్పష్టం చేయడం మరింత ఆశ్చర్యం కలిగించింది. ఈ గణాంకాలు Japan లో వివాహ బంధం వెనుక ఉన్న వాస్తవాలను బయటపెడుతున్నాయంటున్నారు సామాజికవేత్తలు. ఆర్థిక పరిస్థితులే తమ అసంతృప్తికి ప్రధాన కారణమని ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం మంది మహిళలు తెలిపారు. తాము ఆశించిన దానికంటే తక్కువ ఆదాయం ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నామని ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం మంది పేర్కొన్నారు. భర్తలకు సరైన ఆర్థిక అవగాహన లేదని పద్నాలుగు పాయింట్ ఆరు శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంటి పనుల్లో భర్త సహకరించకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పదకొండు పాయింట్ ఒకటి ఒకటి శాతం మంది తెలిపారు. ఇదే సమయంలో మరో ఆసక్తికర అంశం కూడా వెలుగులోకి వచ్చింది. ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతం మంది మహిళలు భర్త శారీరక రూపం విషయంలో రాజీ పడడం తమకు పెద్ద సమస్య కాదని వెల్లడించారు. అంటే అందం కన్నా ఆర్థిక స్థిరత్వానికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని సర్వే ప్రతినిధులు విశ్లేషిస్తున్నారు. తమ మ్యారీడ్ లైఫ్ పై Japan మహిళలు ఎంతటి అసంతృప్తితో ఉన్నారో ఈ సర్వే తేటతెల్లం చేసింది. వివాహ బంధం బలంగా ఉండాలంటే భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ముఖ్యం. కానీ చాలా జంటల్లో ఇది లోపిస్తోంది. Japan లో మాత్రమే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాల్లో పరిస్థితి ఇంచుమించు ఇదే అని చెప్పాలి.